హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. మీ మీద శ్యామలాదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి శ్యామలాదేవి నవరాత్రులు చాలా విశేషమైనవి. మనము ఈ నవరాత్రులను మాఘమాసంలో జరుపుకుంటాము. ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులను కూడా అంటారు. మనం గుప్తంగా చేసుకునే నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. అంటే ఎవరికి చెప్పకుండా చేసుకునే నవరాత్రులను గుప్త నవరాత్రులు అని పిలుస్తూ ఉంటారు. మనం గుప్తంగా చేసుకునే నవరాత్రుల్లో ఒకటి శ్యామలాదేవి నవరాత్రి, ఒకటి వారాహిదేవి నవరాత్రులు. ఈ నవరాత్రులు ఎవరికి చెప్పకుండా చేసుకుంటూ ఉంటాము. ఈ నవరాత్రులు కనుక చేసుకున్నాము అంటే మనకున్న ఆర్థిక ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, మనకి ఏదైనా ఉద్యోగం రావాలన్న కోరుకున్న ఆ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. మనకి శ్యామలాదేవి నవరాత్రులు కనుక చేసుకున్నాము అంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అమ్మ పేరులోనే ఉంది, అంటే అమ్మని రాజశ్యామలాదేవి అని పిలుస్తారు. అంటే అమ్మవారు కోరుకుంటే ఏదైనా సరే తప్పక నెరవేరాల్సిందే. మనం ఈ నవరాత్రులు కనుక అమ్మవారికి పూజ చేశాము అంటే మనకున్న అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. అందువల్ల ఈ రాజశ్యామలాదేవి నవరాత్రుల్లో ఎవరైతే ఈ మంత్రాన్ని కనుక ఇరవై ఒక్కసార్లు పఠిస్తారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం కలిగి వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మనకి ఏదైనా సరే ఆరోగ్య సమస్యలున్నా, డబ్బు సమస్యలున్నా, ఉద్యోగ సమస్యలున్నా, వివాహం కాని వాళ్ళు ఉన్నా ఈ నవరాత్రులు కనుక ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే చాలా విశేషమైనది. ఇది చాలా పవర్ఫుల్ మంత్రం. ఎందుకంటే ఈ రాజశ్యామలాదేవి మంత్రాన్ని గుప్త నవరాత్రులను ఎక్కువగా జపించాలి. మిగతా సమయంలో ఈ మంత్రాన్ని మంత్రాన్ని జపించాలి అంటే మనం మండలం ఉండి జపించాలి. ఎందుకంటే రాజశ్యామలాదేవికి చాలా నిష్ఠగా ఉండి ఈ మంత్రాన్ని జపించాలి. ఒకసారి మనం మంత్రం అయితే జపించుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవసంకరి సర్వస్త్రీ పురుషవసంకరి సర్వదుష్టమృగవసంకరి సర్వసత్వవసంకరి సర్వలో మముకమ్మే వసమానీయ స్వాహ అంటూ ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే శ్యామలాదేవి నవరాత్రుల్లో ఇరవై ఒక్కసార్లు జపిస్తారో వాళ్ళకి చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ నవరాత్రులు కనుక ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో కనీసం ఈ చివరి మూడు రోజులైనా సరే ఈ మంత్రాన్ని కనుక జపించారంటే మీకు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఒకవేళ ఈ మంత్రాన్ని మేము మండలం ఉండి జపించాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఎందుకంటే ఈ రాజశ్యామలాదేవికి బ్రహ్మచర్యం పాటించే ఈ మంత్రాన్ని జపించాలి. ఒకవేళ మీరు ఈ మంత్రాన్ని జపించే వాళ్ళు కనుక మండలం కనుక ఉండి జపించాలంటే బ్రహ్మచర్యం పాటించి మాంసాహారం తినకుండా ఉండి ఈ మంత్రాన్ని జపించారంటే మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి మీ మీద అమ్మవారి కృప చూపించి మీకు అన్నీ కలుగజేస్తుంది. అంటే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరేటట్టు చేస్తుందన్నమాట. అంత శక్తివంతమైన మంత్రం ఈ రాజశ్యామలాదేవి మంత్రాన్ని పఠించుకోండి, మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.